నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ వారిని సినీ హీరో నారా రోహిత్ ఆయన సతీమణి శిరీష దంపతులు నేడు దర్శించుకున్నారు. ఇటీవల వివాహ బంధంతో ఒక్కటైన నూతన దంపతులు అమ్మవారి ఆశీస్సుల కోసం ఆలయాన్ని సందర్శించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కుటుంబ సంబంధీకులైన నారా రోహిత్ దంపతులకు దుర్గగుడి చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఆలయ అధికారులు, పాలక మండలి సభ్యులు ఘన స్వాగతం పలికారు. దుర్గగుడి చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సీనానాయక్ స్వయంగా నూతన దంపతులను సాదరంగా ఆహ్వానించి అమ్మవారి దర్శన ఏర్పాట్లను పర్యవేక్షించారు. దర్శన అనంతరం వేద పండితులు నారా రోహిత్ దంపతులకు వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం చైర్మన్ మరియు ఈవో అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి వారి వైవాహిక జీవితానికి శుభాకాంక్షలు తెలిపారు.
ఇదం దేవా దేవా ఇదం మే ఇదం మే ఇదమిదం మే సుమనత్తమానౌ సుమనత్తమానౌ మ ఇదమిదం మే సుమనత్తమానౌ మే సుమనత్తమానౌ సుమనత్తమానౌ మే మే సుమనత్తమానౌ దివి దివి సుమనత్తమానౌ మే మే సుమనత్తమానౌ దివి సుమనత్తమానౌ దివి వావసవా దీర్ఘమాయుర బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వసుం బహుపుత్ర లాభం శత సంవత్సరం
అంబికానుగ్రహ పరిపూర్ణ కరుణాకటాక్ష
యజమానస్య అన్యోన్య దాంపత్య సిద్ధిరస్తు శీఘ్రమేవ సుపుత్రావాప్తిరస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు సకల శ్రేయోభివృద్ధిరస్తు.
Krishna జిల్లా గుడ్లవల్లూరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజు 17వ వార్షికోత్సవం సందర్భంగా ప్రాతకాల సమయంలో శ్రీ అమ్మవారికి అభిషేకం, వివిధ రకముల పుష్పములతో పుష్పార్చన, మంత్రపుష్పం అనంతరం తీర్థ ప్రసాదములు అందజేశారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ ఈడే మోహన్, ధర్మకర్తల మండలి సభ్యులు, వివిధ పార్టీల నాయకులు ఈ పూజా కార్యక్రమానికి హాజరైనట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండల్లో తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీయుత కమిషనర్ గౌరవనీయులు శ్రీ కె రామచంద్రమోహన్ గారి ఆదేశాల మేరకు మచిలీపట్నం మంగినపూడి బీచ్ నందు పౌర్ణమికి వచ్చే భక్తులకు పంచనిమిత్తం ఈ రోజున కమిషనర్ వారి ఉత్తర్వుల మేరకు 300 కేజీలు బియ్యంతో పులిహోర ప్రసాదం తయారు చేసి ప్రస్తుతం శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానం నుండి మంగినపూడి బీచ్కి మా దేవస్థానం సిబ్బంది, ముఖ్యంగా మా దేవస్థానం చైర్మన్ శ్రీ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు సౌజన్యంతో దేవస్థానం తరపున ఈ ప్రసాదం చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీయుత కమిషనర్ వారు భక్తులకు ఎక్కువ మొత్తం మీద ప్రసాదం పంచే ఉద్దేశంతో మాకు ఆదేశాలు జారీ చేశారు. వారి ఆదేశాల మేరకు ప్రస్తుతం ప్రసాదం మంగినపూడి బీచ్కి పంపడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.
డిసెంబర్ 16, 17, 18వ తేదీలో గుడివాడలోని ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు కళాశాల committee secretary and correspondent KS Apparao, committee chairman Kolli Srinivasarao, vice chairman Krishnaprasad, కార్యదర్శి డాక్టర్ సూరపనేని శ్రీనివాసరావు, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పిజిఎస్ కుమార్ తెలియజేశారు. వారు మాట్లాడుతూ 1950లో ఆరంభించిన ఏఎన్ఆర్ కళాశాల ఎన్నో సవాళ్లను ఎదుర్కొని లక్షలాది మంది విద్యార్థులు బంగారు భవితకు బాటలు వేస్తూ 75 సంవత్సరాలను పూర్తి చేసుకోవడం సంతోషకరమన్నారు. అప్పటి రైతులు పెద్ద మనసుతో 15 ఎకరాలు ఇవ్వడం, ఏఎన్ఆర్ కొంత నగదు ఇవ్వడంతో కళాశాల స్థాపించడం జరిగిందని, 16వ తేదీ రైతుల కోసం రైతు సదస్సు నిర్వహిస్తామని, 17వ తేదీ పూర్వ విద్యార్థులను సత్కరించడం, 18వ తేదీన మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు, మంత్రి నారా లోకేష్ మరియు సినీ హీరో అక్కినేని నాగార్జున కుటుంబ సభ్యులు పాల్గొంటారన్నారు.
మీ కాలేజీలోనే, మేము ఏ కాలేజీకి ఇవ్వటం లేదు. మీకున్నటువంటి నైపుణ్యం, మీకున్నటువంటి రెస్పెక్ట్, మీరు చేస్తున్నటువంటి హానెస్ట్గా చేస్తున్న.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 75 సంవత్సరాలు అయిపోయింది. 76వ సంవత్సరంలో ఉన్నాం యాక్చువల్గా. ఇప్పుడు మనం ఆ 75 సంవత్సరాల పండుగలో మనం ఏం చేయబోతున్నాం, ఏం చేసాం, ఇంకా చేయాల్సింది ఏంటి? 1950లో కాలేజీ మొదలైతే 1976, 74 వరకు డిగ్రీ వరకే ఉండే కాలేజీ, ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ. 74లో కావాలని మనకి ఇక్కడ ఎంకామ్ పెట్టడానికి యూనివర్సిటీ మన ఆల్మోస్ట్ ఆర్డర్ చేసింది, మీరు పెట్టాలి మీ కాలేజీలోనే, మేము ఏ కాలేజీకి ఇవ్వటం లేదు. మీకున్నటువంటి నైపుణ్యం, మీకున్నటువంటి రెస్పెక్ట్, మీరు చేస్తున్నటువంటి హానెస్ట్గా చేస్తున్నటువంటి విద్యార్థులు చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తూ ఎంకామ్ కోర్సు మన కాలేజీ 91లో మనం ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్స్, తర్వాత కంప్యూటర్ ప్రోగ్రామ్స్ 91లో పెట్టాం. అక్కడి నుంచి రియల్గా అభివృద్ధి అనేది అప్పటికి అభివృద్ధి చెందింది చాలా వరకు. ఇంకా ప్రత్యేకమైన అభివృద్ధి రావడానికి 91 నుంచి మొదలైంది. అంటే అప్పటికి మారిపోతుంది, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ రావటం. 93లో ఎంబీఏ ఓపెన్ చేశాం. ఆనాటికి అది చాలా అధిగమించి విద్యార్థుల సహకారంతో, పూర్వ విద్యార్థుల సహకారంతో, విద్యావేత్తల సహకారంతో, విద్య అంటే అభిమానం ఉన్నటువంటి వాళ్ళ సహకారంతో ఈ కాలేజీని ముందుకు తీసుకెళ్ళటానికి, చూపెట్టడానికి 75 సంవత్సరాల పండుగ చేయాలనే ఉద్దేశంతో.
కాలేజీ ఎప్పుడూ కూడా మన కన్న తల్లిని ఎట్లా మర్చిపోలేమో, మనకి విద్యని ఇచ్చినటువంటి కాలేజీని కూడా మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ రోజు మనకు బంగారు భవిష్యత్తు ఇచ్చిన ఈ కాలేజీ ముందుకు ఇట్లాగా సాగాలంటే దాతలు ముందుకు రావాలి. పూర్వ విద్యార్థులు ఇక్కడ చాలా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు, చాలా మంది కమిట్ అయ్యారు మీకు చేస్తామని చెప్పి. ఇప్పుడు రీసెంట్ డేస్లో ఇప్పుడు అప్పారావు చెప్పినట్టు రీఇంబర్స్మెంట్ ప్రోగ్రామ్స్లో మనకేంటంటే ఒక్కొక్కసారి డిలే అవుతున్నాయండి గవర్నమెంట్ నుంచి రావటం ఇది. అందుకని ఏంటంటే మా కాలేజీ సెల్ఫ్ సస్టైనబుల్ కాలేజీగా మన వల్ల మన కాలేజీ పైకి వెళ్ళాలి, మన విద్యార్థులకి ఇమీడియట్గా జాబ్ రావాలని దీంతో ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి. మీ
తారీఖు 18వ తారీఖున మెయిన్ గా వజ్రోత్సవ సంబరాలు. ఆ రోజు మనకి ముఖ్య అతిథులుగా మన former vice president M Venkaiah Naidu గారు రాబోతున్నారు. వారు వస్తారని మనకు ప్రామిస్ చేశారు. సో వారు ఒక ముఖ్య అతిథిగా ఉంటారు. అదేవిధంగా నారా లోకేష్ గారు, IT and education minister of Andhra Pradesh, వారు కూడా తప్పకుండా వస్తామని మనకు ప్రామిస్ చేశారు. సో ఇది కాకుండా అక్కినేని నాగేశ్వరరావు గారి కుటుంబ సభ్యులైన వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున వాళ్ళని వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. వారు కూడా అంటే అక్కినేని వెంకట గారు కానీ, నాగార్జున గారు కానీ, సుశీల్ గారు, ఆయన పిల్లల్లో ప్రస్తుతం కాలం చేయకుండా కాకుండా మిగతాగా ఉన్నవారు అనమాట. వారిని అందరినీ ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.